తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? వీళ్ళు వినబోతున్న మూడు శుభవార్తలేంటి? 15, 16, 17 తారీఖులలో వీరికి జరగబోయేది ఏంటి? ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే తులారాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా తులారాశి వారి గురించి అయితే తెలుసుకుందామండి. తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. వీరు చూడటానికి చాలా మంచి రూపాన్ని కలిగి ఉంటారనమాట. మంచి రూపంతో పాటు ఆకర్షణీయంగా మాట్లాడే మాట తీరుతోటి, చక్కటి స్వరంతో ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించుకుంటారు. అంటే మనం ఉదాహరణగా చెప్పాలి అనుకుంటే ఎక్కువగా తులారాశి వారు అద్దం ముందు ఎక్కువసేపు గడుపుతారనమాట. వీరు రంగులో కానీ రూపులో కానీ ఎంత అందంగా ఉంటారో, అందానికి అంటే రంగులు దిద్దడానికి, రూపులు దిద్దడానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అయ్యో, అందానికి ఇంత విలువిస్తున్నారు కదా, వీళ్ళేదో పెద్ద తెక్కలోళ్ళు అని చెప్పుకుంటే నిజంగా పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే తులారాశి వారు దేనికది సపరేట్గా టైంని కేటాయించుకుంటారనమాట. చాలా తెలివైన వారండి. కాకపోతే కొంచెం చుట్టుపక్కల ఉన్న వారి వల్ల కొన్ని నష్టాలనైతే అంటే అంతకుముందు చూశారు గతంలో, ఇప్పుడు భవిష్యత్తులో కూడా కొన్ని నష్టాలనేవి వీరికి రాబోతున్నాయన్నమాట. కాబట్టి ఆ నష్టాలు రాకుండా ముందుగానే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల తులారాశి వారికి అటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. తులారాశి వారు ఎప్పుడైనా కానీ చుట్టుపక్కల ఉన్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. చుట్టుపక్కల ఉన్నవారు మీ పనులనేవి ముందుకు వెళ్ళిపోతున్నారేమో, వాళ్ళు పనులు ముందుగానే గడుపుకుంటున్నారేమోనని చెప్పి మీ పనులు కాకుండా ఎక్కడికక్కడ అడ్డు పుల్లలు అనేవి వేస్తూ ఉంటారనమాట. కాబట్టి చుట్టుపక్కల ఉన్న వారితో చాలా చాలా కాస్తంత కాదు, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తులారాశి వారికి ఇప్పటి నుంచి మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీరు చేసే పనులు కూడా పక్కన పెట్టి మీ చుట్టూ ఉన్న వారికి కాస్తంత హెల్ప్ చేస్తూ ఉండడం అనేది కొంచెం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకు విశేషం అంటే మీ పనులు ఎప్పుడైనా కానీ తెలివిగల వాళ్ళ లక్షణం ఏంటి అంటే మనది మనం చూసుకోవాలి మొదట. మనది చూసుకున్న తర్వాత మన అవసరాలు మనమన్నీ కూడా తీర్చుకున్న తర్వాత మనకిక ఏం ప్రాబ్లం లేదు, మనకి ఎటువంటి డోకా అనేది లేదు అని అనుకున్నటప్పుడు పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి అవతల వారికి ఏదన్నా హెల్ప్ చేయడానికి ప్రయత్నించాలి. ఈ తులారాశి వారి దగ్గరున్న మంచి మనసు వల్ల వీరి పనులన్నీ కూడా పక్కన పెట్టి చుట్టూ ఉన్న వారికి హెల్ప్ చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటారు. అది ఒక్కటి సరిచేసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఇంకా జనంతో ఒక టాపిక్ మాట్లాడేటప్పుడు ఏదైనా కానీ ఒక సలహా మీ ద్వారా ఎదుటివారు ఆశిస్తున్నప్పుడు, మిమ్మల్ని ఏదన్నా ఒక సలహా ఇవ్వమని అడిగినప్పుడు, మిమ్మల్ని ఏదైనా కానీ ఒక విషయంలో సంప్రదింపులు చేసినప్పుడు, మీరు ఒక టాపిక్ గురించి ఎక్కువగా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దానివల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అవతలి వారితో ఏదన్నా ఒక విషయం గురించి కొంచెం డీప్గా వెళ్ళేటప్పుడు ఆచితూచి అడుగు వేయడం ముఖ్యం అని గుర్తుంచుకోండి. ఇప్పుడు తులారాశి వారికి గ్రహాల యొక్క అనుకూలం అనేది చాలా పుష్కలంగా ఉంది. ఏ గ్రహమైనా కానీ వీరికి అనుకూలమైన స్థితిలో నడవడం వల్ల వీరికి అంతా కూడా శుభం జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక స్నేహితుల వల్ల కూడా, కుటుంబ సభ్యుల వల్ల కూడా కొంచెం సానుకూలమైన, అంటే ఇక్కడ 100% మంచి జరుగుతుంది అని చెప్పి నేను చెప్పట్లా, మీ యొక్క స్నేహితుల వల్ల, మీ యొక్క బంధువుల వల్ల కొంత సానుకూలమైన పరిస్థితి అనేది మీకు ఏర్పడుతుందన్నమాట. కాబట్టి ఆ విషయాన్ని కోస్తంత చూసుకోండి. ఇక పెట్టుబడులు అనేవి ఇప్పటి వరకు గతంలో మీరు ఏవైతే వ్యాపారాలకు సంబంధించి పెట్టుబడులు పెట్టారో ఆ పెట్టుబడుల వల్ల కాస్త లాభాలు రావడం అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట.
ఇది మీకు ఒక గుడ్ న్యూస్ అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే చేసే బిజినెస్లో బాగా కలిసి రాబోతుందన్నమాట. ఆ యొక్క బిజినెస్ల కోసం మీరు పెట్టిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఆ పెట్టుబడుల వల్ల కూడా మీకు కాస్తంత లాభాలు అనేవి రాబోతున్నాయి. ఇది ఒక గుడ్ న్యూస్గా పరిగణింపబడింది ఇప్పుడు తులారాశి వారికి. ఇక ఆరోగ్య స్థితి కూడా మీకు మెరుగుపడనుందనమాట. ఇక ఎవరైతే ప్రేమను కోరుకుంటూ ఉన్నారో, భార్య నుంచి భర్త కానీ, భర్త నుంచి భార్య కానీ, లేదా లవర్స్ ఒకరినొకరు పట్ల ఎవరైతే ప్రేమను కోరుకుంటూ ఉంటారో వారికి శుక్రుడు యొక్క అనుగ్రహం వల్ల మీరు కోరుకున్న ప్రేమ అనేది మీకు తప్పకుండా దక్కి తీరుతుందనమాట. ఎవరైతే ప్రేమ వివాహం అనేది చేసుకోవాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో ఆ ప్రేమ వివాహం అనేది కూడా పెద్దల సంప్రదింపుల వల్ల ఖచ్చితంగా జరిగి తీరుతుంది. దాని గురించి కూడా ఎటువంటి దిగులు పడాల్సిన అవసరం లేదనమాట. ఇక డబ్బుకి సంబంధించిన ప్రతి ప్రాబ్లం కూడా మీకు క్లియర్ అవ్వబోతోంది. గతంలో మీరు డబ్బు లేక కొన్ని ఇబ్బందుల్ని చూశారు, కొన్ని రకాలైన అవమానాలను పడ్డారు, కొన్ని ఆశలను చంపుకున్నారు. కానీ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమయంలో మీ యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పట్ల మీకు లాభాలు అనేవి రాబోతున్నాయి. కాబట్టి మీ కష్టం అనేది ఫలించబోతోంది. కాబట్టి డబ్బుకి గతంతో పోల్చుకుంటే దిగులుండదు అన్న విషయాన్ని అయితే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కాకపోతే డబ్బుంది కదా అని చెప్పి ఖర్చులు ఎక్కువ చేయొద్దు. డబ్బు పట్ల నిర్లక్ష్యం అనేది అస్సలు పనికిరాదు అని గుర్తుంచుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన మనస్సు కల వ్యక్తి. ఎవరైతే డబ్బుని నిర్లక్ష్యం చేస్తారో, వృధాగా ఖర్చు పెడతారో, అనవసరంగా ఎవరైతే పాడు చేస్తూ ఉంటారో వారి దగ్గర లక్ష్మీదేవి నిలబడదు. కాబట్టి ఆచితూచి డబ్బును ఖర్చు పెట్టే ప్రయత్నాన్ని అయితే చేయండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు మంచి మంచి అవకాశాలు అనేవి రాబోతున్నాయన్నమాట. ఇప్పటి వరకు ఎగ్జామ్స్ అని చెప్పి, కాంపిటీషన్ అని చెప్పి, ఇంకా రకరకాలైన వాటిట్లో కోర్సులు తీసుకోవాలి అని చెప్పి కొంత గందరగోళమైన స్థితికి, మనస్తాపానికి గురి అయిన విద్యార్థులు కూడా వీరికి ఇప్పుడు ఒక పీస్ఫుల్ మైండ్ అనేది రాబోతుంది అనమాట. కొంచెం ఓవర్ థింకింగ్ అనేది తగ్గించుకుంటారు. ఇక వీరి యొక్క పనుల పట్ల కొంచెం జాగ్రత్తను వహించి నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి విద్యార్థులకు గతంతో పోల్చుకుంటే చాలా బాగుంది. ఇక మీరు వినబోతున్న రెండో శుభవార్త కూడా విద్యార్థులకు సంబంధించింది. ఏంటి అంటే కనుక ఎవరైతే ఇప్పటి వరకు ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఆల్రెడీ కొంతమందికి గుడ్ న్యూస్ అయితే తెలిసిపోయింది. ఇంకెవరైతే కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా త్వరలో గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు తులారాశి వారు. ఊహించిన దానికంటే ఎక్కువ మార్కులు, ఆశించిన వాటికంటే ఎక్కువ మార్కులు అనేవి రాబోతున్నాయి. కాబట్టి విద్యార్థులకు ఒక మంచి టైం, ఒక అనుకూలమైన సమయం అనేది నడుస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా అతి జాగ్రత్తగా, ఇక్కడ అతి జాగ్రత్త అనే వాడకం ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక కొన్ని పనులు జాగ్రత్తగా మాత్రమే చేయాలి. కొన్ని ఎట్లా పడితే అలా చేయొచ్చు. కొన్ని ఏంటంటే ఆలోచించుకొని 1కి 10 సార్లు జాగ్రత్త తీసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. అలా మీరు జాగ్రత్తగా చేసుకోవాల్సిన పనులు కూడా నేను ఇక్కడ చెప్తాను. కొంచెం మీకు శత్రువులు అనేవాళ్ళు ముగ్గురు కూడా ఉన్నారు. ఆ ముగ్గురు శత్రువుల గురించి కూడా చెప్తాను. మీ యొక్క పనులు అనేవి కొంచెం ఏదైనా బిజినెస్కి సంబంధించి చేసుకునే పనులు ఆలోచించుకొని ఆచితూచి ఇప్పటి నుంచి కొంచెం 1కి 10 సార్లు కుటుంబ సభ్యులను కూడా సంప్రదించుకొని నిర్ణయాలు తీసుకుంటే మీకు తప్పకుండా ఆ యొక్క వ్యాపారాల పట్ల మీకు లాభాలు అనేవి అధికంగా వస్తాయన్నమాట. ఇక మీకు త్వరలోనే శత్రు నష్టం అనేది జరుగుతుంది. ఒక 5 రోజుల్లో శత్రు నష్టం అనేది జరగబోతుంది. మీ యొక్క శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫస్ట్ లెటర్ని కూడా నేను చెప్తాను. ఇక మీ యొక్క శత్రువులు కొంచెం మీరు నాశనం అవ్వాలి అని చెప్పి, మిమ్మల్ని ఎలాగైనా కానీ పాడు చేయాలి అని చెప్పి, మీకు లాభాలు రాకుండా చేయాలి అని చెప్పి, వాళ్ళకున్న ఖాళీ సమయాన్ని కూడా మిమ్మల్ని నాశనం చేయడానికి అని చెప్పి ఆలోచనతో ఆ సమయాన్ని వాళ్ళు గడుపుతూ ఉన్నారనమాట. ఇక నిమ్మ పండుపై మంత్రించి మీరు వెళ్ళే దారిలో ఆ నిమ్మ పండుని వేసే అవకాశం కూడా ఉంది. దానివల్ల మీకు నష్టం జరుగుతుంది అని చెప్పి కొన్ని మంత్రతంత్రాలు కూడా మీ మీద ప్రయోగిస్తూ ఉంటారనమాట. కొంతమంది కూడా ఇలా ఉన్నారు. కాబట్టి నడిచేటప్పుడు కాస్తంత జాగ్రత్తగా చూసుకోండి. అమావాస్యలప్పుడు అటువంటి సమయాల్లో కాస్త నిమ్మ పండులు కనపడిన, ఎర్ర నీళ్లు కనపడిన తొక్కకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఇక మీకు ముఖ్యంగా ఆర్ అనే లెటరు, టీ అనే లెటరు, ఈ అనే లెటరు, ఈ 3 లెటర్స్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు మీకు శత్రువులండి. ఈ యొక్క లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళ దగ్గర మీరు ఏం చేయాలంటే మనసులో ఉన్న ఎటువంటి విషయాన్ని కూడా బయట పెట్టకండి. ముఖ్యమైన విషయాలు వారికి ముఖ్యంగా అసలు చెప్పవద్దు. మీ మనసులో మేము దీని గురించి ఆలోచిస్తున్నాం, రేపు ఇది చేయబోతున్నాం అనే విషయాలు కూడా వీరికి చెప్పొద్దు అనమాట. మీరు ఏ విధంగా ఆలోచిస్తారో మీకు ఆ విధంగానే జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఇంకా మూడో గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, పెళ్లి సంబంధాలు ఎవరైతే చూస్తూ ఉన్నారో ఆ యొక్క పెళ్లి సంబంధాలు అనేవి మంచి సంబంధాలు మీకు కుదిరే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇది ఒక గుడ్ న్యూస్. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, మాకు వివాహ యోగం కలగట్లేదు అని చెప్పి చూస్తూ ఉన్నారో వాళ్ళకైతే పెళ్లి సంబంధాలు అయితే కుదరబోతున్నాయన్నమాట. ఇక ముఖ్యంగా డబ్బు పరంగా కూడా ఇందాక చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, అనవసరమైన వస్తువులను కొనకండి. మీ యొక్క ఆ డబ్బు ఖర్చు చేసే మెంటాలిటీ చాలా వరకు ఇప్పుడు మీరు తెలుసుకున్నారు, కాకపోతే ఇంకొంతమంది తెలుసుకోలేదు. ఆ డబ్బు సంపాదించే మెంటాలిటీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో ఖర్చు చేయడం కూడా తగ్గించుకోవాలి అనే మెంటాలిటీ కూడా మీకు స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే 15, 16, 17 తారీఖులలో కుటుంబ పరంగా మీకు చాలా అనుకూలంగా ఉందండి. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక మీరు ఏదన్నా నిర్ణయించుకునేటప్పుడు 1కి 10 సార్లు కుటుంబంతో కలిసి నిర్ణయించుకోండి. దానివల్ల మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. ఇక తులారాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. విద్యార్థుల పరంగా కూడా ఈ 3 రోజులు చాలా బాగుంది. చిన్న చిన్న ప్రయాణాలు అనేవి తగిలే అవకాశం ఉంది ఈ 3 రోజుల్లో. ఇంకా అంతకు మించి మీకు ఎటువంటి ప్రమాదాలు కానీ అపాయాలు కానీ ఏది కూడా ఈ 3 రోజుల్లో మీకు జరగవు. ఎటువంటి నష్టాలు కూడా మీకు ఉండవు. మీరు చేస్తున్న పని పట్ల మీకు అధిక లాభాలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివుని యొక్క అభిషేకం చేసుకోవడం కానీ శివుణ్ణి దర్శించుకోవడం వల్ల కూడా మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. శనివారం కుదిరితే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి. పిండి దీపాలు వెలిగించే ప్రయత్నం చేయండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. తులసి మొక్క దగ్గర దీపాన్ని పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే లవర్స్ పరంగా బాగానే ఉందండి. విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుందన్నమాట. సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంది. గృహిణులకు కూడా చాలా బాగుందన్నమాట. ఆడవారికి కూడా అంత అనుకూలంగా ఉంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చూశారు కదా మరి తులారాశి వారికి 3 రోజులు ఏ విధంగా ఉంటుంది, వారు వినబోతున్న 3 శుభవార్తలు ఇవన్నీ కూడా మీకు అర్థమయ్యాయి కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.